ఇది గాంధీ హాస్పిటల్లో ఒక మిత్రుడు పంపించినటువంటి వీడియో ఫుటేజ్లు ప్లే చేస్తాను నేను, ఒకసారి చూడండి మీరు. ఇవి ఎట్లుందో, ఎంత నీట్గా ఉందో. అగో ఇక్కడ కుక్కలు అక్కడ చూడండి మీరు, ఆ సంపు దగ్గర ఒకసారి ఊయడం, పాన్ పరాక్ వేసుకొని ఊయడము, అదంతా ఎంత డట్టిగా ఆ కుక్కలు అవి చింపుతున్నాయి, ఫుడ్డును చింపుకొని తింటున్నాయి ఆడ గాంధీ హాస్పిటల్లో. ఆ డస్ట్బిన్లో ఉన్నటువంటి ఫుడ్డును మొత్తం తీసుకొని. ఇది గాంధీ హాస్పిటల్లో ఉన్నటువంటి అంశం. ఇది మన gandhi hospital, hyderabad నడిబొడ్డున ఉన్నటువంటి gandhi hospital. ఇదో వీడియోనా, ఇంకో వీడియో చూడు. ఏమండి, ఈ ప్రైవేట్ దవాఖానలలో ఇట్లా ఉంటుందా? ఒక ప్రైవేట్ వ్యక్తి నడిపించేటటువంటి దవాఖాన గంత వైభవంగా, అంత రిచ్గా ఉంటే, అంత ఫెసిలిటేట్గా ఉంటే, అంత సౌకర్యవంతంగా ఉంటే, ఎందుకంటే ఒక గవర్నమెంట్ నడిపిస్తున్నటువంటి దవాఖాన ఎంత హీనంగా ఎందుకు ఉంటుంది? మీరు ఎన్నడన్నా ప్రైవేట్ దవాఖానలకు, ఒక చిన్న దవాఖానలకైనా సరే, ఒక క్లినిక్లకైనా ఒక కుక్క బొంగ చూసిరా? ఓ కుక్క బొంగ మీరు ఓ చిన్న క్లినిక్లకు చూసిరా ఎన్నడన్నా? ఎందుకంటే ఇంత పెద్ద దవాఖానలకు కుక్కలు ఎందుకు పోతాయండి? కుక్కలు ఎట్లా పోతాయండి? ఎవరి నిర్లక్ష్యం ఇది? ఎవరి నిర్లక్ష్యం? అక్కడ ఉన్నటువంటి వ్యవస్థ నిర్లక్ష్యమా, ప్రభుత్వ నిర్లక్ష్యమా? అవునండి, నేను అడుగుతున్నా. 10 ఏళ్ళల్లో కేసీఆర్ ఎలుగబెట్టింది ఏమీ లేదు. 10 ఏళ్ళల్లో కేసీఆర్ ఎలుగబెట్టింది ఏమీ లేదు. అందుకోసమే బీఆర్ఎస్ను ఒడగొట్టిరు ప్రజలు అనుకుందాం. మీరు వచ్చి 19 నెలలు అవుతా ఉంది, మీరేమి ఎలుగబెడుతున్నారు? మీరేం ఎలుగబెడుతున్నారు? గిదేనా మీరు ఎలుగబెట్టేది? ఎన్నిసార్లు మీరు ఉస్మానియా దవాఖానను సందర్శించిరండి? ఎన్నిసార్లు గాంధీ హాస్పిటల్ దగ్గరికి పోయిరండి మీరు? అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక లెక్క, అధికారంలోకి వచ్చినాక ఇంకొక లెక్కనా? నేను ఇప్పుడు సీరియస్గా చెప్తా ఉన్నా, ఇమ్మీడియట్గా అక్కడ యాక్షన్ తీసుకుంటారా మీరు? అక్కడ ఉన్నటువంటి వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారా, లేకపోతే మీరే స్వయంగా దీనికి ఏమైనా మెరుగులు దిద్దే కార్యక్రమానికి ఒడిగడతారా? చూడాలి. ఇక ప్రభుత్వ వైఫల్యం ఇది క్లియర్గా. రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యం ఇది. ఎవరు అవునన్నా కాదన్నా? అట్లా ఎట్లా పోతాయండి కుక్కలు, ఎట్లా పోతాయండి? మళ్ళీ దీనికి 10 ఏళ్ళలో పోలేదా అంటే 10 ఏళ్ళలో పోయినాయిరా నాయన, 10 ఏళ్ళలో పోయినాయి కాబట్టి ఇలా కొట్టిరాలను. మళ్ళీ మీరు వచ్చారు కదా, ఇగో ఇది పరిస్థితి. ఇగో ఇక్కడ కార్డియాలజీ అని రాసి ఉన్నది. ఏందండి ఇది? ఏంది? ఈడనేమో వాళ్ళు బాధితులు, ఒక ఎమ్మెల్యే కుటుంబమో, ఒక ఎంపీ కుటుంబమో, ఒక మినిస్టర్ కుటుంబమో గిట్ల కింద కూర్చొని బువ్వ తినాలే. హాస్పిటల్లో పేషెంట్ ఉన్నప్పుడు ఆడ పక్కన కుక్కలు ఉండాలి. ఇగో ఈడ వీళ్ళు, ఈడ వీళ్ళు, ఈడ కుక్కలు. చూడండి ఒకసారి చూడండి.
ఎంత దుర్మార్గం ఇది. అంటే కుక్కలు మనుషులు ఒక్క కాడనే అన్నట్టుగా. లిఫ్ట్ నెంబర్ 2 చూసుకోండి, లిఫ్ట్ నెంబర్ 2 దగ్గర ఇది ఈ వీడియో అంతా కుక్కల విహారం చేస్తూ ఉన్నాయి. అంటే గాంధీ హాస్పిటల్ను కుక్కల దవాఖానే చేసిర్రు అన్నట్టుగా, కుక్కల దవాఖానే చేసిర్రు గాంధీ హాస్పిటల్ మొత్తానికి కాంగ్రెస్ ప్రభుత్వంలో. కుక్కలు తిరుగుతున్నాయి. ఏముంది, ఏం మాట్లాడుకోవాలి దీని మీద? ఏం మాట్లాడుకుంటే ఏముంటుంది చెప్పండి. ఇక ఇదా అనండి. అవునండి, మీరు ఒక ప్రైవేట్ దవాఖానకు పోయి ఒకసారి వసతులు చూడండి. నాకున్న డౌట్ ఏంటంటే, ఒక $1 మిలియన్ క్వశ్చన్ ఇది, నేను రోజు అడుగుతూనే ఉంటా, మళ్ళీ ఇవాళ అడుగుతున్నా నేను. ఒక నార్మల్గా ఒక ప్రైవేట్ వ్యక్తి ఓ 100 కోట్లు నేను అనుకుందాం, ఎక్కువ కూడా వద్దండి, ఓ 50 కోట్లు అనుకుందాం. ఓ ప్రైవేట్ వ్యక్తి నడిపిస్తున్నటువంటి దవాఖానేమో చాలా సౌకర్యవంతంగా, చాలా విలాసవంతంగా, చాలామంది డాక్టర్లతోటి చాలా నీట్గా ఉంటుంది. ప్రభుత్వం నడిపిస్తున్న దవాఖాన ఎందుకు ఇంత హీనంగా ఉంటుంది? ప్రభుత్వం నడిపిస్తున్న దవాఖాన వేల కోట్లు, వందల కోట్ల బడ్జెట్, రాష్ట్ర ఖనిజ సంపద ఉన్నటువంటి ప్రభుత్వం నడిపిస్తున్నటువంటి దవాఖాన ఏమో ఇంత లండుగు ఎందుకుంటుంది? ఎందుకుంటుంది? ఎందుకు ఉండాలి? అధికారుల నిర్లక్ష్యమా, అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ సిబ్బంది నిర్లక్ష్యమా, లేకపోతే రాజకీయ నాయకుల నిర్లక్ష్యమా, లేకపోతే ప్రతిపక్ష నిర్లక్ష్యమా, లేకపోతే అధికారంలో ఉన్నటువంటి అధికారుల అధికార దుర్వినియోగమా? ఇది ఏమై ఉండొచ్చింది? ఈ హాస్పిటల్కి మీరు పోయి ట్రీట్మెంట్ చేసుకోగలుగుతారా అనండి? ఓ అంటే ఆ అంటే ఓ ఆయన ఏఐజీకి పోతాడు, ఓ ఆయన యశోదాకు పోతాడు, ఓ ఆయన కిమ్స్కి పోతాడు, ఓ ఆయన ఇంకొక ఆడికి పోతాడు. ఎన్నడన్నా మీరు నిమ్స్కి పోయిరా అండి? ఎన్నడన్నా మీరు నిమ్స్కి పోయిరా? ఎన్నడన్నా నీలోఫర్కు పోయిరా? ఎన్నడన్నా మీరు గాంధీకి పోయిరా? పోయిరా? అధికారులు, కొంతమంది అధికారులు ఉన్నప్పుడు మంచిగా అనిపిస్తుంది. గా పమేలా సత్పతి అనుకుంటా నాకు తెలిసి, ఆమె సంథింగ్ ఏదో ఒక ట్రీట్మెంట్కు గవర్నమెంట్ దవాఖానలో చేసుకుందండి. అట్లాంటి వాళ్ళని అన్న చూసి బుద్ధి తెచ్చుకోండి. ఈ సిగ్గని అంటే మళ్ళా ఇంకా ఇంకా వేరే రకంగా ఉంటుంది, కానీ బుద్ధి తెచ్చుకోండి. అట్లీస్ట్ మీరన్నీ వస్తేనన్నా మా దవాఖానలు మంచిగా అయితే అన్నది మా బాధగా అంతే. ఇప్పుడు ఎమ్మెల్యే గారు వచ్చి చూసుకోనికి హాస్పిటల్కి వస్తుండు అని అంటే అట్లీస్ట్ ఆడ లేని వసతులు అన్న పెడతారు, ఓ నీట్గా పెడతారు. ఓ ఎంపీ గారు వస్తున్నంటే మరింత నీట్గా పెడతారు.